Hello guys, welcome back to Shiva Vibes. Devara Devara glimpse కోసం ఎంతమంది ఈగర్గా వెయిట్ చేస్తారు భయ్య ఫ్యాన్స్ అయితే. మొత్తానికైతే పోస్టర్ తో ఈ రోజు రచ్చ చేసి పారేశారు. పదకొండు ఏడుకైతే రిలీజ్ అయిపోయింది. ఆ పోస్టర్ చూస్తుంటే భయ్యా, ఫస్ట్ ఆఫ్ ఆల్ గ్లిప్స్ ఎనిమిదో తారీఖు వస్తుందని నేను అంతకు ముందే టెన్ డేస్ బ్యాక్ చెప్పేశాను అనమాట. ఎనిమిదో తారీఖు ఖచ్చితంగా రిలీజ్ చేయబోతున్నారని. అప్పుడు ఎవరూ నమ్మలేదు. ఇప్పుడు చూడండి భయ్యా, ఎనిమిదో తారీఖే వదలనమాట. సో మొత్తానికి ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్ నేను అలా చెప్తూ ఉంటా, మీరు ఖచ్చితంగా నమ్మి తీరాలి అంతే. పోస్టర్ అయితే చాలా పాయింట్స్ ఉన్నాయి భయ్యా, చాలా బ్రేక్ డౌన్స్ ఉన్నాయి చెప్పడానికి అయితే. అండ్ ఎన్టీఆర్ గారి ఫేస్ లో కూడా చాలా పాయింట్స్ ఉన్నాయి. సో మొత్తానికి అయితే అవన్నీ ఇప్పుడు చెప్పబోతున్నా, ఎండ్ వరకు ఎవ్వరు మిస్ కాకుండా చూడండి. అండ్ ఈ వీడియో మొదలుపెట్టే ముందు ఒక లైక్ చేసి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. పంచ కట్టుకొని ఒక కత్తి నోట్లో పట్టుకొని ఒక రేంజ్ లో ఊహించుకున్నాను అనమాట, ఒక మాస్ పిక్ వదులుతారా అని. బట్ ఇంత కూల్ పిక్ అయితే వదులుతారని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు భయ్యా. నేను అస్సలు ఎక్స్పెక్ట్, నేనే కాదు చాలా మంది ఫ్యాన్స్ అస్సలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. లిటరల్లీ ఫైర్ అంతే. మొత్తానికైతే ఈ సినిమా సముద్రం గురించి, సో ఆ సముద్రం పోస్టర్ రిలీజ్ చేశాడు. ఈ గ్లిప్స్ కూడా ఈ సముద్రం గురించి ఉండబోతుందని క్లియర్ కట్ గా మనకు అర్థమైపోయింది. మొత్తానికి ఆ పోస్టర్ లో అయితే చెప్పడానికి చాలా ఉన్న భయం, మనం ఊహించుకోవడానికి కూడా చాలా ఉన్నాయి. బోట్స్ తో మొత్తం ఎన్టీఆర్ వాళ్ళ సైన్యం అయితే మొత్తానికి ఒక యుద్ధం చేయడానికి వెళ్తున్నాయి భయ్య, అందులో డౌట్ లేదు. కరాఖండిగా ఎందుకు చెప్తున్నానంటే ఎన్టీఆర్ పోస్టర్ లో చాలా రౌద్రంగా అండ్ చాలా బాధతో చాలా రౌద్రంగా కనపడుతున్నాడు అనమాట. అండ్ తన ఫేస్ అనేది క్లియర్ గా కనపడుతుంది. అండ్ దాని కింద అంటే ఆ బోట్ లో తన వ్యక్తులు తన సైన్యం అయితే ఆయుధాలతో రెడీగా ఉన్నారు అటాక్ చేయడానికి అయితే. తన బోట్ వెనకాల అయితే తన సైన్యం కొన్ని వందల బోట్లతో వస్తున్నాయన్నమాట. సో మొత్తానికైతే ఒక యుద్ధమే జరగబోతుంది, సముద్రంలో హైలైట్ సీన్ ఉండబోతుంది అన్నరే అది ఖచ్చితంగా ఇదే ఉంటుందేమో అనిపిస్తుంది భయ్య. అండ్ మెయిన్ గా నాకు బాగా నచ్చింది ఏంటంటే గ్లిప్స్ పార్ట్ వన్ అనేసారు కదా, పార్ట్ వన్ అనే కింద ఒక పార్ట్ వన్ కి ఇలా గీత గీసారనమాట. అది రెడ్ మార్క్ వన్ అనేది గీసారు. మొత్తానికి పార్ట్ వన్ ఒక రక్తపాతం, బ్లడ్ బాత్ అనే సింబల్ అయితే అక్కడ ఒక రెడ్ వన్ సింబల్ తో చూపించారనమాట. ఊహకందని రేంజ్ లో అయితే పోస్టర్ ని పెట్టాడు. సో లిటరల్లీ ఫైర్ గా ఉంది పోస్టర్ అయితే. ఇక దేవర ఆగమనం ఎనిమిదో తారీఖు చూడాలి ఆ ప్రభంజనం. సో మొత్తానికి మీకు ఎలా అనిపించింది గైస్ ఈ పోస్టర్ అయితే తప్పకుండా మన కామెంట్ రూపంలో తెలియజేయండి భయ్యా. And please subscribe to Shiva Vibes.